Puri Jagannath రత్న భండారంలో ఇప్పుడు బయటపడ్డ అంటే రహస్య గది కింద మరో రహస్య గది సొరంగాలు బయటపడ్డాయి. అయితే ఇవి బయటపడంతో ఇప్పుడు అందులో ఏమున్నాయి, దాంట్లోంచి వెలకట్టని నిధి ఉందని చెప్పేసి కూడా గత పూర్వీకులు చెప్తున్నటువంటి మాట. మరి అదంతా టెక్నాలజీతో బయటకు తీసుకొచ్చే ఇప్పుడు ప్లాన్ చేస్తున్నారు. అయితే మొత్తానికి గతంలో బ్రిటిషర్లు కూడా ఈ సొరంగ మార్గాన్ని కనిపెట్టాలని చూసిన వాళ్ళ ప్రయత్నాలు ఫలించలేకపోయాయి. అయితే మొత్తానికి మళ్ళీ ఇప్పుడు ఈ మూడు గదులు తెరవడంతో ఆ మూడు గదుల నుంచి మరో రహస్య గది కింద సొరంగాలు చాలానే ఉన్నట్టుగా తేలింది. అయితే మొత్తానికి పూరి జగన్నాథుని ఆలయంలో అంతు చిక్కని సంపద ఉందని అక్కడి ప్రజలు ఆ నోట ఈ నోట చెప్పుకోవడమే కాదు, చరిత్రకారులు సైతం కూడా అదే అభిప్రాయంతో ఉన్నారు. అయితే రత్న భండాగారంలో అమూల్య సంపద, స్వర్ణ సింహాసనాలు, వడ్డానాలు, పసిడి విగ్రహాలు లభ్యమవుతాయని చెప్పేసి కూడా అందరూ అంటున్నారు. కానీ మరి మొత్తానికి చరిత్రకారులు సైతం ఇదే అభిప్రాయంతో ఉన్నారు. అధికారులు సైతం అదే పుకార్లు కాదు నిజమేనన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అయితే గత కొద్ది రోజుల క్రితం రహస్య గది తెరిచిన తర్వాత అక్కడ సంపద ఉన్నదని నిజమని తేలిపోయింది. తర్వాత తెలిసిన విషయం ఏమిటంటే ఆ రత్న భండాగారంలో వెలకట్టలేని పురాతన విగ్రహాలు దొరికాయని అధికారులే స్వయంగా స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే రహస్య గది నుంచి పూరి జగన్నాథుని అంతులేని సంపదను వెలికి తీశారు. అయితే రత్న భండాగారంలోని మిస్టరీ అంటే మొత్తానికి ఈ మిస్టరీ పూర్తిగా వీడలేదు. దానిని ఛేదించడానికి అడ్వాన్స్డ్ టెక్నాలజీని నమ్ముకున్నారు ఆలయ అధికారులు. ఇంతకీ రత్న భండాగారంలో రహస్య సురంగాలు దాగున్నాయా? ఏ టెక్నాలజీ సాయంతో వాటి గుట్టు రట్టు చేయబోతున్నారా? పూరి జగన్నాథ్ ఆలయంలో అంతు చిక్కని సంపద ఉందని అక్కడి ప్రజలు ఆ నోట ఈ నోట చెప్పుకోవడమే కాదు, చరిత్రకారుల సైతం ఇదే అభిప్రాయంతో ఉన్నారు. అయితే అధికారులు సైతం అది పుకార్లు కాదు నిజమేనన్న అభిప్రాయం కూడా ప్రస్తుతానికి వ్యక్తం చేస్తున్నారు. అయితే కొద్ది రోజుల క్రితం రహస్య గది తెరిచిన తర్వాత అక్కడ సంపద ఉందన్నది మాత్రం నిజమని తేలిపోయింది. తర్వాత తెలిసిన విషయం ఏమిటంటే ఆ రత్న భండాగారంలో వెలకట్టలేని పురాతన విగ్రహాలు దొరికాయని అధికారులే స్వయంగా స్టేట్మెంట్ ఇచ్చారు. రత్న భండాగారం రహస్య గదిలో ముప్పై నాలుగు కిరీటాలు, రత్న కాచితి స్వర్ణ సింహాసనాలు, మహాలక్ష్మికి సంబంధించిన వడ్డానాలు, దేవతల పసిడి విగ్రహాలు ఉన్నట్లు చెబుతున్నారు. అయితే గతంలో రత్న భండాగారంలోని ఆభరణాలు లెక్కబెట్టినప్పుడు కొన్నింటిని జాబితాలో పొందుపరచలేదు. అలా జాబితాలో లేని ఏడు విగ్రహాలు దొరికాయని చెబుతున్నారు. కాకపోతే నలభై ఆరేండ్ల లోపల ఉండడంతో కాస్త నల్లగా మారాయని చెబుతున్నారు. అయితే రెండోసారి రత్న భండాగారం తెరిచినప్పుడు ఈ మూల్య సంపద అంటే ఆ అమూల్య సంపద గురించి బయటకు ప్రచారానికి తెలిసింది. అయితే మొత్తానికి బయట ప్రపంచానికి తెలిసినప్పుడు ఈ విషయం ఇంకొకటి అంటే శ్రీక్షేత్ర ఆవరణలో రహస్య గదులు, సొరంగ మార్గాలు చాలా ఉన్నాయని దేవాదాయ అంటే దేవాదాయ చరిత్ర చెబుతుంది. దీనిపై స్పష్టత రావాల్సి కూడా ఉంది. రహస్య గది తెరిచినప్పుడు పూరి జగన్నాథ ఆలయంలోని సొరంగ మార్గాలపై స్పష్టత రాలేదని పూరి రాజు జగపతి మొత్తానికి గజపతి మహారాజు కూడా తెలిపారు. అయితే రహస్య గదిలోనే వెలకట్టలేనంత సంపద ఉంది. ఇక వందల ఏళ్ల నుంచి మహారాజులు, చక్రవర్తులు స్వామికి సమర్పించిన నవరత్న ఖచ్చిత ఆభరణాలు, వజ్ర వైఢూర్యాలు వీటన్నింటినీ రహస్య నేల మాలిగల్లో, సొరంగాల్లో భద్రపరచారని చరిత్ర చెబుతుంది. రహస్య గది కింద మరో రహస్య గది, సొరంగాలు, చాలా పెద్ద అండర్ గ్రౌండ్ నెట్వర్క్ ఉందని స్థానికులు బలంగా నమ్ముతున్నారు. ఆ గదిలో అత్యంత విలువైన సంపద దాచారని కొందరు చరిత్రకారులు అంచనా వేస్తున్నారు. ఎస్, అది ముమ్మాటికి నిజమే. ఇక పంతొమ్మిది వందల రెండులో బ్రిటిషర్లు ఈ సొరంగ మార్గాన్ని కనిపెట్టాలని చూసినా వాళ్ళ ప్రయత్నాలు ఫలించలేదంటున్నారు. మొత్తానికి ఇప్పుడు రత్న భండాగారంలో ఉన్న రహస్య గదులు, సొరంగాల మిస్టరీని ఛేదించడానికి ఒడిశా సర్కార్ నియమించిన విశ్వనాథ్ రోత్ కమిటీ నడుం బిగించింది. అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉపయోగించి రహస్య గదిని స్కానింగ్ చేయాలని కమిటీ ప్రతిపాదించింది. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో రహస్య గదిని సమగ్రంగా స్కాన్ చేస్తే దాని కింద దాగి ఉన్న రహస్య సొరంగాలు బయటపడతాయని కమిటీ భావిస్తుంది. ఒకవేళ రత్న భండాగారంలో ఇంకా రహస్య సొరంగాలు, గదులుంటే బయటపడతాయని, లేకపోతే ప్రజల్లో ఉన్న అపోహాలు, ప్రచారాలు, అనుమానాలకు ఫుల్ స్టాప్ పడుతుందని కమిటీ అనుకుంటుంది. దీంతో పాటు రత్న భండాగారానికి మరమ్మతులు చేసేందుకు కూడా ఈ స్కానింగ్ ఉపయోగపడుతుందని చెప్తున్నారు. అయితే ఈ రత్న భండాగారం కింద రహస్య గదులు, సొరంగాలు ఉన్నాయని చరిత్ర చెప్తుంది. అడ్వాన్స్డ్ టెక్నాలజీ సాయంతో చేసే స్కానింగ్ రహస్య గది రహస్య అంటే రహస్యాలు త్వరలోనే బయటపడే అవకాశం ఉంది. అలా బయటపడితే ఆలయ మేనేజింగ్ కమిటీ, ఒడిశా సర్కార్ మరిన్ని కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అయితే మొత్తానికి ఈ puri jagannath రత్న భండాగారంలో అంటే మొత్తానికి ఆ గదుల్లో రహస్య గదుల కింద సొరంగాలు ఉన్నాయని ఇప్పుడు తేలింది. మొత్తానికి మరి ఆ సొరంగాలలో వెలకట్టలేని నిధి ఉందని, ఆ నిధికి నిజంగా అక్కడ మరి బుసలు కొడుతున్న పాములు, అది ఆదిశేషుడు కూడా అక్కడ కాపలాగా ఉన్నట్లు కూడా చెప్తున్నారు. అయితే మరికొందరు పూర్వీకులు అది కనుక తెలిస్తే నిజంగా భూమి అంతమవుతుంది అని చెప్పేసి మరికొందరు పూర్వీకులు అంటున్నారు. ఇక ప్రళయం వస్తుంది, నాగబంధనంతో వీడి ఉన్నటువంటి ఈ యొక్క నిధిని మనం దాన్ని వేరు చేయడానికి వీల్లేదు. ఒకవేళ వేరు చేసినా నిజంగా సంభవించబోయే హంతం అంటే భూమి హంతం అవుతుందని చెప్పేసి కూడా పూర్వీకులు చెప్తున్నటువంటి మాట. అయితే దానికి కాపలాగా మరో శక్తి కూడా అక్కడ దాగి ఉందని చెప్పేసి అంటున్నారు. మరి ఆ స్వరంగంలో ఉన్నటువంటి రహస్య గదుల్లో మరి ఆ బయటికి అంటే అందులోకి వెళ్ళాలంటే ఎలా ఏంటి అనేది మాత్రం ఇప్పుడు మరి టెక్నాలజీతో దాన్ని బయటికి తీసే ప్లానింగ్ చేస్తున్నారు ఒడిశా సర్కార్. మరి ఇంత కట్టుదిట్టమైన భద్రతలు తీసుకునే అవకాశంతో మరి దీన్ని బయటికి తీస్తారా, లేకుంటే ఈ మిస్టరీని హిస్టరీగా చేస్తారన్నది మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది.